హలో బడీస్, అందరికీ నమస్కారం. Welcome to Vadlapati వారి Inklings. ఈ వీడియోలో వన్ సండే మా ఇంట్లో మేం ప్లాన్ చేసుకున్న బ్రేక్ఫాస్ట్ని అయితే చూడవచ్చు. అలాగే సంగటి పాత్ర అడుగు అంటకుండా చేయటం మరియు ఎముకల పులుసు నా స్టైల్లో చూడొచ్చండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా బడ్డీస్? నేను ఎముకల పులుసుకి వీడియోలో చూపిన విధంగా ఆనియన్స్, జీలకర్ర, మిరియాలు, గసగసాలు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, కొత్తిమీర, పుదీనా 4 ఆకులు, ఎలాచి వీటన్నింటిని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. సరిపోకపోతే కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఈలోగా సంగటికి ఎసరు అంటాం కదా, అంటే 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటాం కదా. నేను ఇక్కడ కాస్త రాగిపిండి ఎక్కువగా వేసుకుంటాను రైస్ కన్నా. సో అందుకని 2.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నా. అలాగే రైస్ 75% ఉడికిన తర్వాతనే పిండి వేసుకోవాలి. పిండి కూడా రైస్ అండ్ వాటర్కి సరిపడు తీసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా క్లియర్గా చేస్తానండి. ఇకపోతే మా వారు ఎముకలు అయితే తీసుకొచ్చేసారు. వాటిని 3-4 టైమ్స్ అయితే నీట్గా ఇలా వాష్ చేసుకున్నాను. అండ్ పసుపు, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇలా చేయడం వలన టేస్ట్ అయితే బాగుంటుంది. ఎముకలకి బాగా ఉప్పు అంతా బాగా పడుతుందన్నమాట. సో ఇలా అయితే చేసుకున్నాను. మార్నింగ్ మా ఇంట్లో మా వారు ఉన్నారంటే కాస్త టెన్షన్, హడావిడి అయితే ఉంటుందండి. ఎందుకంటే అది సండే అయినా ఏ రోజైనా అలాగే ఉంటుంది. ఎందుకో నాకు తెలియకుండానే నాకు టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. సో ఈ వీడియోలో ఫైనల్గా కొంచెం అయితే మిస్ అయిపోయింది, సారీ అండి. కానీ ఎక్స్ప్లెనేషన్ అయితే క్లియర్గా అయితే చేస్తాను. సో రెండు ఇలా పక్క పక్కన పెట్టుకొని మనం మేనేజ్ చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఇలా జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు, పుదీనా వేసి ఫ్రై అయినాక బోన్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత బాగా 3 to 4 times శుభ్రం చేసుకున్నాం కదా, ఆ బోన్స్ని యాడ్ చేయాలి. ఇలా బోన్స్ని యాడ్ చేయడం వలన పసుపు, ఆనియన్స్ ఇవన్నీ టేస్ట్ అనేది బోన్స్కి బాగా పడుతుంది, టేస్టీగా ఉంటాయన్నమాట ఎముకలు. 50% అయితే ఇక్కడే ఉడికిపోతాయి ఈ ఫ్రైలోనే. సో ఈ లోపల నాకు ఇక్కడ సంగటి దగ్గర పడింది. 3 కప్స్ రాగిపిండి అయితే వేసుకొని బాగా అయితే కలుపుకున్నాను. కొంచెం దగ్గర పడిన తర్వాత దించుకున్నాను. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇలా నేనైతే ప్లేట్కి వాటర్ వేసుకొని, ఎందుకంటే స్టిక్ కాకుండా వస్తుందన్నమాట ఇలా చేసుకోవడం వలన. ప్లేట్కి వాటర్ వేసుకొని ఒక్కొక్క గరిట, మేము ముగ్గురం ఉన్నాం కదా, ముగ్గురికి 3 సైజులు. బాబుకైతే చిన్న సైజు, మా వారికి కొంచెం పెద్దది, నాకు కొంచెం మీడియంది. ఇలా అయితే నేను వాళ్ళకి వాళ్ళకి సరిపడు సైజెస్లో అయితే చేసేస్తాను.
సో ఇలా ప్లేట్లో వేసుకొని వాటర్ని కూల్ వాటర్ని అద్దుకుంటూ ఇలా బాల్స్ అయితే మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ప్లేట్కి కానీ గరిటెకి కానీ పాత్రకి కానీ అతుక్కోకుండా స్టిక్ కాకుండా నీట్గా అయితే వస్తుంది. మీరు ఫైనల్గా ఇక్కడ చూడొచ్చు, నా పాత్రకి చాలా అంటే చాలా తక్కువ స్టిక్ అయింది. ఇంకా నీట్గా కూడా వస్తుంది మనం కరెక్ట్గా కన్సిస్టెన్సీలో రాగి బాల్ చేసుకున్నట్లయితే. సో ఇలా రాగి ముద్దలు చేసేసి హాట్ బాక్స్లో వేసి క్లోజ్ చేసి పక్కన అయితే పెట్టేశాను. దీని తర్వాత ఇక్కడ బోన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ మసాలాను కూడా ఇందులో వేసేసి బాగా ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి ఇలా ఫ్రై చేసి కొంచెం ఆయిల్ బాగా పైకి వచ్చాక చింతపండు నీళ్ళైతే వేయాలండి. అదే స్కిప్ అయింది ఇక్కడ అని చెప్పాను, ఫోన్ ఫిల్ అయిపోయి తీయలేకపోయాను. అండ్ ఫైనల్లీ ఇక్కడ బయట ఇలా అరిటాకుల్లో అరేంజ్ చేసుకొని వడ్డించేసుకొని అందరం అయితే తినేసాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందండి? మా వారైతే ఇలా బోన్స్ బాగా లాగి దాన్ని ఆస్వాదించి హ్యాపీగా తింటారు. చాలా చాలా ఇష్టం వాళ్ళకి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో ప్రతి ఫెస్టివల్కి ఒక మేక అయితే బలి అవుతూ ఉండేదట. సో నేనైతే చాలా తక్కువ అండి నాన్ వెజ్ చేసేది. మేము ఈ నాన్ వెజ్ అయితే 2 ఇయర్స్ తర్వాత ఇంట్లో వండాను. సో వాళ్ళకైతే చాలా హ్యాపీ. సో ఇలా బోన్స్ని ఇలా బాగా కుక్కర్లో ఉడికించుకోవడం వల్ల మా బాబు తినని వాడు కూడా తినేస్తాడు. Thank you for watching. Bye.